నేను మీకు ఒక బహుమతి ఇవ్వబోతున్నాను. డబ్బు కాదు, సమయం ఎక్కువ తీసుకునేది కాదు. ఇది చాలా అందమైన హదీస్, చేయడానికి చాలా సులభమైనది. కానీ దీనికి లభించే ప్రతిఫలం మన ఊహలకు అందని స్థాయిలో ఉంటుంది. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఉమ్ము హానీ రదియల్లాహు అన్హా, అలీ రదియల్లాహు అన్హు వారి సోదరి, దైవ ప్రవక్త వారి బంధువు. ఒకరోజు ప్రవక్త వారి దగ్గరకు వచ్చి ఇలా అడిగారు, ఓ దైవ ప్రవక్త, నేను వృద్ధురాలిని అయ్యాను, బలహీనంగా ఉన్నాను. కూర్చునే స్థితిలోనే చేయగలిగే ఏదైనా మంచి కార్యాన్ని నాకు చెప్పండి.
అప్పుడు దైవ ప్రవక్త వారు ఇలా అన్నారు, సుబ్హానల్లాహ్ అని వంద సార్లు చెప్పండి. దానికి లభించే ప్రతిఫలం ఏమిటంటే ఇస్మాయిల్ అలైహిస్సలాం సంతానానికి చెందిన వంద మంది బానిసలను విడుదల చేసినంత సవాబుతో సమానం.
తరువాత దైవ ప్రవక్త వారు ఇలా అన్నారు, అల్హమ్దులిల్లాహ్ అని వంద సార్లు చెప్పండి. ఇది అల్లాహ్ మార్గంలో జిహాద్ కోసం సిద్ధంగా ఉన్న వంద గుర్రాలను పంపినంత ప్రతిఫలం కలిగిస్తుంది.
తర్వాత అల్లాహు అక్బర్ అని వంద సార్లు చెప్పండి. ఇది హజ్లో కుర్బానీ కోసం అలంకరించబడిన వంద ఒంటెలను అర్పించినంత సవాబుతో సమానం.
చివరగా దైవ ప్రవక్త వారు ఇలా అన్నారు, లా ఇలాహ ఇల్లల్లాహ్ అని వంద సార్లు చెప్పండి. దాని ప్రతిఫలం భూమి మరియు ఆకాశం మధ్య అంతటిని నింపుతుంది. ఖియామత్ దినంలో మీరు చేసిన దానికన్నా మరింత ఉత్తమమైన దాన్ని ఎవరూ తీసుకురారు.
అదే పని చేసి దానికి ఇంకొంచెం ఎక్కువ చేసినవాడు తప్ప. ఈ హదీస్ను ఇమాం అల్బానీ రహిమహుల్లాహ్ సహీగా ధృవీకరించారు. సిల్సిలా అల్ సాహిహా హదీస్ నంబర్ ఒక వెయ్యి మూడు వందల పదహారు. కాబట్టి మిత్రులారా, ఇవి నాలుగు మాటలు మాత్రమే, కానీ ప్రతిఫలం అమితమైనది.
ప్రవక్త గారి ఈ బోధనలు మీ హృదయాన్ని తాకి ఉంటే ఇంత గొప్ప పుణ్యఫలాన్ని మీ ప్రియమైన వారితో ఒక అందమైన బహుమతిగా తప్పకుండా షేర్ చేయండి.